Hello everyone, this is Zakir Hussain. Yes, Janasena party ఈ పేరు చెప్తేనే ప్రతి ఒక్కరు గతంలో ఎంతోమంది ఆ పార్టీ వైపు వేలెత్తి చూపించారనమాట. అయితే ఇప్పుడు చాలామంది అప్పుడు పార్టీలోంచి వెనుతిరగటం కూడా చూసాం. ఇప్పుడు ఆ పార్టీలోకి వాళ్ళే తిరిగి రావటం అయితే జరుగుతుందని డిస్కన్ డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. ఒకసారి దీని గురించి వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, అయితే ఎవరు సార్ ఆ లీడర్? అట్లానే సో ఒకప్పుడు నిజంగానే చాలామంది వెళ్ళిపోయారు, దూషించారు పార్టీని. సో ఇప్పుడు మళ్ళీ ఆ పార్టీలోకి ఒక్కలే కాకుండా ఇంకా చాలామంది రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి స్ట్రాటజీ, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు పూర్తి స్థాయిలో ఎవరు విశ్వసించలే. ఇది చాలా సందర్భాల్లో మాట్లాడుకున్న అంశమే. మరొకసారి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, మరలా ఎవరైతే పార్టీని వీడారో, ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రెండు స్థానాల్లో ఓడిపోయాక చాలామంది వీడారు. ఆ తర్వాత ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు అంటే ఇరవై మూడులో ఇరవై రెండులో కొంతమంది వెళ్ళిపోయారు. అంటే ఏమవుతుందిలే, ఇది టైఅప్ అయితే వస్తుంది, కానీ మరలా వైసీపీకి ఓటు చీల్చుతుందా, ఇది సపరేట్గా ఇండివిజువల్గా పోటీ చేస్తే ఇది నెగ్గుతుందా, tdp కి కానీ వైసీపీకి కానీ ఫేవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని రకరకాలుగా. అంటే ఈ క్యాలిక్యులేషన్స్ ఎందుకు వచ్చాయంటే, నేను అనుకోవడం రెండు వేల ఎనిమిదిలో మెగాస్టార్ చిరంజీవి గారు పిఆర్పి స్థాపించారు. బట్ రెండు వేల తొమ్మిదిలో మరలా కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఉమ్మడి సమైక్యాంధ్రాకి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ప్రధాన కారణం, మరలా కాంగ్రెస్ రావడానికి కారణం కూడా ప్రజారాజ్యం పార్టీ, తర్వాత లోక్సత్తా, ఈ రెండు ఓట్లు చీల్చేశాయి.
Yes
చీలిపోవడంతో బొటాబొటి మార్కులతో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మరలా గవర్నమెంట్ ఫామ్ చేసింది. అప్పుడే tdp రావాల్సిందే వాస్తవానికి, అంటే కొన్ని సర్వేలు కొన్ని రకాల అనాలిసిస్ ప్రకారం.
yes
సో ఎప్పుడైతే చిరంజీవి గారు ఇలాగా పద్దెనిమిది సీట్లకు ఎంతకో పరిమితమయ్యారు, తర్వాత చాలామంది పార్టీ వీడారు, ఇంకా ఆయన కూడా కాంగ్రెస్లో పార్టీ విలీనం చేసేశారు. సో ఆ అపవాదు ఈయన మీద పడింది. ఎందుకు, ఆయన ప్రజారాజ్యంకు యువస యువాధ్యక్షుడిగా ఉండేవారు పవన్ Kalyan గారు.
yes
సో ఈయన కూడా అన్నయ్యలాగా పార్టీ పెట్టాడు, నడిపించలేక చేతులు ఎత్తేస్తాడు, సర్లే పార్టీని టీ అందులోనో ఏదో పెద్ద పార్టీలో కలిపేస్తాడు అనే అపోహ చాలామందిలో ఉండేది.
yes
వాస్తవానికి ఇది చా ఇది నిజం. ఎందుకంటే ఈయన ఏం చెప్తాడులేని, కానీ ఈయన అలా కాదు, మొండోడు. ఆ విషయం చిరంజీవి గారు కూడా చాలా సందర్భాలు చెప్పారు.
yes sir, అవును.
చిరంజీవి గారు ఏంటంటే ఎవరిని నొప్పించని మనిషి. ఈవెన్ రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా దురుసుగా మాట్లాడడము, విమర్శించడం చేసేవాడు కాదు ఆయన. బట్ అన్న పవన్ కళ్యాణ్ అలా కాదు.
దెబ్బకు దెబ్బ చెంపకు చెంప చూపించాలి అనే నేతాజీ సుభాష్ చంద్రబోస్ సిద్ధాంతంలోనే ఉండేవారు ఈయన. అలాగని తల్లికి భార్యకి తిట్టలేడు ఎప్పుడు చేయలే, ఇంకా వైసీపీ వాళ్ళు చేశారు తప్ప ఈయన అలాగే విమర్శించలే. సో అట్లా అనుకోని చాలామంది పార్టీ వీడారు. ప్రధానంగా అలా మాట్లాడుకున్న అంశం ఏంటంటే మాజీ సిబిఐ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారి కోసం. jd lakshmi narayana గారు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారనుకుంటా, వైజాగ్ వైజాగ్ అనక వైజాగ్ సంథింగ్, వైజాగ్ నుంచి ఎంపీగా పోటీ చేసినట్టున్నారు, ఓడిపోయారు. సో అలా ఓడిపోయిన తర్వాత పార్టీలో కొనసాగారు. కానీ ఎందుకో ఆయన మరలా సినిమాల వైపు మొగ్గు చూపుతున్నాడు, పూర్తిగా రాజకీయాల వైపు కాన్సన్ట్రేట్ చేయట్లేదు, ఆయన ఈ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటాడా ఉండడా అనే సందేహంతోనే నేను పార్టీ వీడుతున్నాను వీడాను అని కూడా ఒక కొన్ని ఇంటర్వ్యూస్లో ఆయన క్లారిటీ ఇచ్చాడు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు స్థానాల్లో ఓడిపోయి ఒకే ఒక జనసేన సీట్ను సంపాదించుకుని ఆ వ్యక్తి కూడా వైసీపీలోకి వెళ్ళిపోతే ఎట్లా? మూడో రోజు మరలా జనాలకు వచ్చాడు, మీ నమ్మకాన్ని నేను చూరగొనలేకపోయాను, గాజువాకలో కానీ అటు భీమవరంలో కానీ రెండు దగ్గరలో కూడా సామాజిక వర్గం సామాజిక వర్గం రుద్దుతారు కదా, సామాజిక వర్గం పరంగా కూడా నేను గెలవలేకపోయారంటే ఇక్కడ ప్రజలు అసలైన నికాసైన ప్రజలు, ఎవరు పని చేస్తారో ఎవరు నమ్మకం కలిగిస్తారో వాళ్ళకే వేస్తారు. I hats off అన్నాడు. మరలా ప్రజల్లోకి వచ్చాడు.
Yes.
ఈసారి మీ అభిమానాన్ని చూరగొనడానికి ప్రయత్నిస్తాను, నా లోపాలు నా తప్పులు ఎక్కడున్నాయో సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి వచ్చాడు. ఏదో ముఖం చాటేసేసి విదేశాలకు పారిపోవడం అని చేయలే. బట్ సినిమాలు ఎందుకు చేశాడంటే పార్టీని నడిపించుకోవడానికి ఆయనకున్న టీంకి జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేని పక్షంలో Vakeel Saab లాంటి సినిమాలు చేయాల్సి వచ్చింది.
Yes.
భీమ్లా నాయకు, వకీల్ సాబ్ లాంటి సినిమాలు చేసిన తర్వాత మరలా మెల్లగా కుదుకున్నాడు. అదే టైంలో మరొక మూడు సినిమాలకి సంతకం పెట్టాల్సి వచ్చింది. ఆ సినిమాలే మొన్న రిలీజ్ అయిన హరిహర Veeramallu, ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది, OG ఒకటి ఉంది.
Hara Veeramallu, O G.
సో ఎప్పుడైతే ఈయన మరలా సినిమాల వైపు వెళ్ళాడో ఆయనకి సీరియస్నెస్ లేదు, ఈయన కూడా అన్నయ్యలాగా ఏదో చేస్తాడు అని రకరకాల నోరు నరవలేని నాలుగు కదండి, ఎన్నెన్ని తిరుగుతుంది ఎన్నెన్ని మాట్లాడుతుంది, ఇట్లా ఒక్కొక్కరు విమర్శలు చేసేసరికి వెళ్ళారు.
Yes.
బట్ నాదెండ్ల మనోహర్ లాంటి చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు ఇప్పటికీ. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ గీత గీస్తే ఆ గీత మీద నిలబడ్డారు, గీత గీస్తే దాటలే, అట్లాగే ఉన్నారు.
Yes.
సో అలా ఉన్న వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం నిలదొక్కోగలిగారు, ఉన్నారు. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ట్రై స్ట్రైకింగ్ రేటుతో భారతదేశ చరిత్రలోనే మనకు తెలిసి, అంటే మన జనరేషన్ వరకు తెలిసి, అలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేటుతో ఎవ్వరూ గెలుచుకురాలేదు ఇంతవరకు.
Yes.
అది రికార్డు. ఇరవై ఒక్క స్థానాలు ఇవైతేనేమి, రెండు ఎంపీ స్థానాలు అయితేనేమి. సో అలా గెలుచుకుని వచ్చిన తర్వాత సీరియస్నెస్ ఉంది. ఏది అయితే ఎలక్షన్స్ ముందు గెలవక ముందు ఎవరెవరికి ఎక్కడెక్కడ మాట ఇచ్చాడో ఆ మాట నిలుపుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు ఆయన.
ఏ వాళ్ళ అబ్బాయికి సింగపూర్లో ఒక హాస్పిటల్లోనూ ఏదో ఎక్కడో యాక్సిడెంట్ అయినా కూడా ఏ అవ్వకైతే మాట ఇచ్చాడో రోడ్లో ఇస్తాను మరలా నేను వస్తానమ్మ గెలిచిన తర్వాత అన్నాడో ఆ షెడ్యూల్ ప్రకారం ముందు ఆవిడ కలిసే తర్వాత సింగపూర్ వెళ్ళాడు తప్ప అది ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళలే.
Yes.
అది డెడికేషన్ అంటే. సో ఇప్పుడు రీసెంట్గా జేడీ గారు కూడా, జేడీ మాజీ సిబిఐ jd lakshmi narayana గారు కూడా అదే చెప్పారు. నేను అలా అనుకున్నాను, బట్ ఆయన ఒక కమిట్మెంట్తో వెళ్తున్నాడు. ఆయన సిద్ధాంతాలు ఎక్కడ పక్కదో పడతాయో లేదా పక్కదో అంటే జనరల్గా ఆయన అదే సిద్ధాంతంలో ఉన్నా కూడా జనరల్గా విమర్శకులు రెడీగా ఉంటారు కదా.
Yes.
ఒక గొడ్డు గోతులో పడిందంటే దాన్ని పైకి తీసుకురా, గొడ్డు అంటే పశువు లేదా జంతువు, దాన్ని పైకి తీసుకురావడానికి ప్రయత్నించే వాళ్ళకన్నా దాని మీద రాళ్ళు వేసే వాళ్ళు ఎక్కువ ఉంటారట. సో అట్లాగా ఈడేం చేస్తాడులే, ఆవిడికి యాక్టింగే చేసుకోవాలా, ఈడికి ఎందుకు నా రాజకీయాలు, ఆవిడికి అవసరమా, ఈడు మరీ సినిమా డైలాగ్ కొడుతున్నాడు అబ్బా. ఇట్లాగా Pawan Kalyan ఎంత బదనాం చేశారు, దత్తపుత్రుడు అన్నారు, పావలా స్టార్ అన్నారు, నిలకడలేని మనిషి అన్నారు, రాజకీయాలకు పనికిరాడు అన్నారు. ఏమైంది? హీరోలు అయిపోయాడుగా, మ్యాన్ ఆఫ్ the match అయిపోయాడుగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి.
Yes అవును.
సో ఇప్పుడు ఎవరెవరైతే Pawan Kalyan ఎలా ఉండబోతుంది అనే వాళ్ళకి ఇదొక ఇప్పుడు మెయిన్ ప్రధాన మార్గం జనసేన అయిపోయింది. మరోవైపు జనసేన కూడా పార్టీ సభ్యత్వాన్ని పెంచుకోవడానికి కూడా ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు tdp తో వెళ్తామంటే కొంతమంది విమర్శించారు, tdp తో వెళ్తే మనకు సీట్లు రావు, వద్దులే మనం సొంతంగానే వెళ్దాం. బట్ సొంతంగా వెళ్తే మనం గెలవలేము, అక్కడ పార్టీ అక్కడ ఓట్లు చేల్చడం కాక మరలా జగన్మోహన్ రెడ్డిగే అనే వ్యక్తికే మరలే అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది. ఆయన ఎలాగో ఏదో ఒకటి చేసి వచ్చేస్తాడు, ఇవ్వద్దు, మన చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ నాయకులు హయాంలోనే పనిచేద్దాం.
ఓకే.
మన పార్టీకి పోలింగ్ ఏజెంట్లు కూడా లేని పార్టీ, నిన్న మొన్న పుట్టిన పార్టీ.
ఎస్.
సో మనకి పోలింగ్ ఏజెంట్లతో సహా ప్రతి విషయంలో కూడా సీనియారిటీ, మెళకువలు, రాజకీయంగా ఎత్తుగడలు తెలియాలి అంటే tdp లాంటి అనుభవజ్ఞ పార్టీతో, పార్టీ కేడర్ అంటే కార్యకర్తల కేడర్ బలంగా ఉన్న పార్టీతో వెళ్ళడమే కరెక్టు అనే ఉద్దేశంలో Pawan Kalyan గారు ఆ మాట మీద నిలబడ్డాడు. నేను పార్టీ ఓట్లు చేల్చను అని చెప్పాడు. ఎప్పుడు? రెండు వేల ఇరవైలో చెప్పాడు ఆ మాట ఏదో ఒక సమావేశంలో.
Yes.
రెండు అదే మాట కట్టుబడ్డాడు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత ములాఖతుకు వెళ్ళి బయటకు వచ్చి మరీ అనౌన్స్ చేశాడు. That is Pawan Kalyan. So ఇప్పుడు లేదు, Pawan Kalyan ఎథిక్స్ మోరల్స్ ఉన్న వ్యక్తి.
Yes.
ఆయన సినిమాలు చేసుకుంటే ఈజీగా సంవత్సరానికి వెయ్యి కోట్లు, రెండు మూడు సినిమాలు చేసుకుంటే, కానీ ఎందుకు ఐదు వందల కోట్లు, కానీ ఎందుకు ఇవ్వట్లేదు? ఎక్కడికి వచ్చినా కూడా అక్కడైతే ఇంకా క్రేజు, ఓహో సూపర్ సూపర్ అని కూడా చప్పట్లు కొడతారు. ఇక్కడ నానా తిట్లు తినాలి, నానా విమర్శలు పడాలి, బుర్ర జల్లించుకోవాలి కదా. సో మరి ఎందుకు వచ్చాడు? ఇప్పటికైనా జనాలకు అర్థమవుతుందని అనుకుంటున్నాను కొంతమంది వరకు.
Yes.
ఇంకా అర్థం కాదు కావాలి విమర్శించే వాళ్ళు ఉండే ఉంటారు, అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళకి నచ్చదు, మనం ఏమి చేయలేం. సో అట్లాగా జేడీ గారు లాంటి వాళ్ళు కొంతమంది, ఇంకా వైసీపీలో కూడా కొంతమంది సీనియర్ నాయకులు పవన్ కళ్యాణ్ అనుచరులకి టచ్లోకి వెళ్తున్నారు.
Yes.
పేర్లు చెప్పను నేను, త్వరలో మనకి అది తెలుస్తుంది.
ఎస్
ఎందుకంటే అక్కడ వైసీపీలో కొనసాగలేక వేరే పార్టీలోకి వెళ్ళామంటే వేరే పార్టీ ఏమున్నాయి అక్కడ? కాంగ్రెస్ పెద్ద ప్రభావం లేదు, బీజేపీ, tdp, జనసేన వీటిలో ఏదో ఒక దానిలోకి వెళ్ళాలి.
ఎస్ సార్, అవును.
వెళ్ళాలంటే ఆప్షన్ ఏముంది? tdp లోకి వెళ్ళలేరు, భారీగా విమర్శించేశారు. ఇంకా ఆప్షను బీజేపీ, జనసేన కనిపిస్తుంది.
ఎస్
బీజేపీలో ఆంధ్రప్రదేశ్లో పెద్దగా ప్రభావం లేదు. ఇంకున్న ఏకైక ఆప్షన్ ఏంటి? జనసేన. ఆబ్వియస్లీ జనసేనకి మరలా క్యూ కొట్టే అవకాశం ఉంది. బట్ tdp నుంచి ఎన్ఓసి తెచ్చుకుంటే ఇందులో కొనసాగలుగుతారు.